హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు సండే కదా, అందరికీ హాలిడే. మాస్టర్కి కూడా ప్రదీప్ ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. ఇంకా ఈరోజైతే నాకు అదే నిన్న కూడా మీకు వ్లాగ్లో పోస్ట్ చేశా కదా, కొంచెం ఇన్ఫెక్షన్ లాగా గొంతు కూడా మంటలాగా జలుబు చేసినట్టు ఉందనేసి ఇంకా నిన్న టిఫిన్కి కూడా ఏమి దోశకి కానీ ఇడ్లీకి కానీ నానబెట్టలేదండి, రైసు అటువంటిది మినపప్పు. అందుకోసం అనేసి ఇంక ఈరోజు సింపుల్గా ఉప్మా ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంట్లో ఉంటే ఇంకే టిఫిన్ చేసినా కూడా ఏమీ అనకుండా తినేస్తారు. కాకపోతే రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు, ప్రదీప్ కాలేజీకి వెళ్ళేటప్పుడు మంచి టిఫిన్ లేకపోతే కొంచెం గొడవ చేస్తారు. కానీ ఈరోజు సండే కాబట్టి గోధుమ ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే హాట్ వాటర్ కొంచెం తాగానండి. ఇప్పుడైతే టీ కూడా ఏం పెట్టలేదు. కొంచెం తులసాకులు తీసుకొచ్చి ఆ వాటర్ బాగా మరిగిన తర్వాత తాగుదామనేసి ఉన్నాను. కిందకెళ్ళి తులసాకులు అయితే తీసుకొచ్చుకొని ఇప్పుడు అదైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఈరోజు కర్రీ కూడా కార్తీక మాసం కదా, మనం ఎక్కువ నాన్ వెజ్ తింటలేదు కాబట్టి ఇంకా పప్పు లేకపోతే ములక్కాయల పండు తీసుకొస్తానన్నాడు. సాంబార్ చేసేద్దాము, సింపుల్గా అయిపోయిద్ది అందుకోసం అనేసి. ఇంక ఈరోజు వాతావరణం కూడా చల్లగా ఉంది. వర్షం వచ్చేటట్టయితే ఏమీ లేదు, కానీ ఎండ అయితే లేదు. పొద్దున్నే కొంచెం మంచు కూడా పట్టినట్టుంది. తులసాకులు మంచిగా వాటర్లో ఒక 10 నిమిషాలు ఉంచాను. వాటర్ ఎక్కువే పోసాను, అంటే మనకి బాగా వాటర్ అంతా మరిగిపోయే కల్లే కొంచెం వాటర్ తగ్గిపోతాయి కదా. ఈ తులసాకులు కూడా మనకి రసం అంతా దిగి కొంచెం వాటర్ కూడా చేంజ్ అవుతాయి. మరీ హైలో కాకుండా మీడియంలో అయితే పెట్టేశాను. ఇవి మరిగిన తర్వాత తాగొచ్చు. వాటర్ మరుగుతున్నాయండి. కలర్ కొంచెం చేంజ్ అయినట్టున్నాయి, గ్రీన్ కలర్లోకి వస్తున్నాయి. ఇంకొంచెం ఒక 2-3 నిమిషాలు మరిగిన తర్వాత కప్పులో పోసేసుకుందాం.
భలే వచ్చినాయి కదా. అసలు తులసి ఆకుల స్మెల్ కూడా రావట్లేదు. ఏదో కషాయం తాగినట్టు అనిపిస్తుంది. ఈరోజు సండే కదా, సండే బుక్ వచ్చింది.
ఈరోజు సండే కాబట్టి మార్నింగ్ చాలా టైం ఉంది. అందుకోసం అనేసి న్యూస్ పేపరు అలాగే బుక్ మొత్తం చదువుకుంటా టీ అయితే తాగేసాను. అదే టీ అంటే తులసాకులతో చేసుకున్నా కదా. నార్మల్గా అయితే కూడా వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత టీ కానీ టిఫిన్ కానీ చేసుకుంటా న్యూస్ పేపర్ మొత్తం చదివే అలవాటు అయితే ఉంది. ఇంకా ఈరోజు అయితే వంట కొంచెం నిదానంగా చేసుకోవచ్చు కదా, అందుకోసం అనేసి చాలా ప్రశాంతంగా కూర్చొని మనకంటూ కొంచెం టైం ఉండాలి కదా.
టేస్ట్ అనిపించలేదు, కాకపోతే మొత్తం తాగేసాను. ఇప్పుడైతే ఉప్మా చేయాలి. గోధుమ ఉప్మా చేసి తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకొని సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తాను.
టిఫిన్ కూడా చేసేసి తర్వాత అయితే సాంబారు ప్రిపేర్ చేశాను. గోధుమ ఉప్మా రెడీ చేశాను. మనకి బొంబాయి రవ్వ ఉండిద్ది కదా, అదైతే చాలా తక్కువ ఇంట్లో చేయటం. ఎప్పుడన్నా చేసినా కూడా దానికి కూడా పల్లీల చట్నీ చేస్తాను ఎక్కువ శాతం. నెలలో ఒకసారి కూడా కష్టమేనండి. బొంబాయి రవ్వతో అయితే పెద్దగా చేయను. గోధుమ రవ్వ మాత్రం 10 డేస్కి ఒకసారన్నా కూడా ప్రిపేర్ చేస్తాను. మీకు అంతకుముందు ఒక లాంగ్ వీడియో షార్ట్ కూడా పోస్ట్ చేశాను. టమాటా జ్యూస్ వేసి వాటర్ బదులు గోధుమ రవ్వ ఉప్మా చేస్తాను, అది కూడా బాగుండిద్ది. పల్లీలు క్యారెట్ అన్నీ వేసుకొని చేసుకుంటే, అది మేము మత్స్య సత్యనారాయణ ఆశ్రమానికి వెళ్ళినప్పుడు అలా చేసి పెట్టేవాళ్ళు. మనకి సాల్ట్ కొంచెం వేసినా కూడా బాగుండిద్ది ఆ ఉప్మా. ఎప్పుడన్నా చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇప్పుడైతే నేను పప్పు కూడా ఉడకబెట్టేశాను. క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్, ములక్కాయలు కట్ చేసి పెట్టాను. మామూలుగా అయితే నేను కొంచెం నూనె వేసి ఫ్రై చేస్తాను ముక్కలన్నీ. తర్వాత అయితే చింతపండు గుజ్జు వేస్తాను. కాకపోతే ఇంక ఈరోజు అంత ఓపిక లేదని చెప్పా కదా, పప్పు ఉడికిపోయిన తర్వాత ముక్కలు వేసేసి కొంచెం సరిపడినంత సాల్టు, చింతపండు రసం కూడా వేసేసి ఒక విజిల్ రానిస్తే మనకి ములక్కాయలు అలాగే సొరకాయ ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా ఉడికిపోతాయి, ఉల్లిపాయలు కూడా. ఇంకా ఈరోజైతే ఇట్లా చేస్తున్నాను. ఇలా చేయటం చాలా తక్కువే, విడిగానే ఎక్కువ కొంచెం నూనె వేసి ముక్కలు సాల్ట్ పసుపు వేసి కొంచెం మగ్గనిచ్చి తర్వాత చింతపండు గుజ్జు వేసి పప్పు విడిగా ఉడకబెట్టిన తర్వాత మెత్తగా మిక్సీ వేసి కలిపేసి లాస్ట్లో తాలింపు వేసేదాన్ని.
ఈరోజైతే పప్పు కూడా మిక్సీ వేయలేదు. బాగానే ఎక్కువ విజిల్స్ రానిచ్చా కాబట్టి పప్పు గుత్తి పెట్టి మెత్తగా అనేస్తే మెత్తగానే అయిపోయింది. మీరు చూశారు కదా, ఇంక ముక్కలు కూడా ఉడికిపోయినాయి. వాయిస్ అయితే అసలు రావట్లేదు, చూస్తా వింటున్నారు కదా, కొంచెం గరగరగా ఉంది, అందుకోసం వాయిస్ అయితే ఇలా ఉందండి. సాంబార్ చేస్తే ఎప్పుడన్నా బంగాళదుంప ఫ్రై కానీ బెండకాయ ఫ్రై కానీ అటువంటి చేస్తాను. ఇంక ఈరోజైతే చేయట్లేదు. కాకపోతే ఇంకా ఏమీ అనరు. చిన్నపిల్లలు అప్పుడైతే 2-3 కూరలు చేసేదాన్ని, ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యారు, అర్థం చేసుకుంటారు కదా. బంగాళదుంపలు అయితే ఉన్నాయి, ఫ్రై చేద్దాం అనుకున్నాను. ఇంకా సాంబార్తోనే తినేస్తాంలే వద్దులే అనేసారు, అందుకోసం సాంబార్ పెట్టాను. సాంబార్ చేస్తే ప్రదీప్ చాలా ఇష్టం అండి. ములక్కాయలు వేస్తే ఆ స్మెల్ చాలా బాగుండిద్ది అంటాడు, కానీ ములక్కాయల ముక్కలు అయితే తిండు. మా ఇంట్లో సాంబార్ల ముక్కలు ఎక్కువ నేనే తినేది. నాకు కొంచెం రసం వేసుకొని, అదే సాంబార్ రసం వేసుకొని ఎక్కువ ముక్కలు వేసుకుంటాను. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా కూడా అడిగల్లా మరీ వేపించుకుంటాను, అంత ఇష్టం. మనకి పప్పులో చింతపండులో ఉడుకుతాయి కదా ముక్కలు, చాలా బాగుంటాయి. ఎక్కువ సొరకాయ ములక్కాయలు నేనే తింటాను. ఆనియన్స్ అయితే మాస్టర్ తింటారు. ప్రదీప్ అయితే అసలు క్యారెట్ తప్పితే ఏమి తిండు, క్యారెట్ వెయ్యి అంటాడు. ఇంక ఈరోజైతే సొరకాయ అలాగే ములక్కాయలు కూడా వేసా కదా, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కాకపోతే ఉప్పు కారం అసలు తెలియలేదు నాకు. మనకి ఈ జలుబు చేసినప్పుడు టేస్ట్ అసలు ఏది అనిపించదు కదా, కొంచెం ఈ సాంబార్ కాబట్టి పుల్ల పుల్లగా నోటికి బాగానే ఉన్నాయి. ప్రదీప్ అయితే భోజనం చేసేసి తను రికార్డ్ వర్క్ ఏదో ఉంటే రాసుకుంటున్నాడు. తర్వాత మాస్టారు నేనైతే భోజనం చేసాము. నాకు సాంబార్లో కొంచెం ఉసిరికాయ చట్నీ కానీ మామిడికాయ చట్నీ కానీ వేసుకుంటే ఇష్టం అనమాట. అందుకోసం ఉసిరికాయ ఒక ముక్క అయితే వేసుకున్నాను. సాంబార్ పులుపుకి కారానికి టేస్ట్ బాగుండిద్ది. ఈరోజు ఆదివారం కాబట్టి మాస్టర్ ఇంట్లో ఉంటే ఇద్దరం కలిసి అయితే భోజనం చేస్తున్నాము. టీవీలో కూడా ఏదో కృష్ణ మూవీ వస్తుంది, అమ్మ దొంగ అండి. అమ్మ దొంగ కాదు, నెంబర్ 1 అండి, బాగుంటుంది. సౌందర్య ఉండిద్ది, మంచి మంచి సాంగ్స్ అయితే ఉంటాయి. కలిసి భోజనం చేసిన తర్వాత ఇంకా అలా పండుకుంటే మళ్ళీ ఈగలు వాళ్తూ ఉంటాయి. ఎక్కడ గిన్నెలు అక్కడే ఉన్నాయి. సాంబార్ అవి చేసా కదా, అవన్నీ తీసి సింకులో పడేసి వంటగది గట్టంతా నీట్గా చేసేసాను. ఇంక ఈరోజైతే ఇంక వాషింగ్ మిషన్ పని అటువంటిది ఏమీ చేయలేదండి, అందుకోసం అవైతే షూట్ చేయలేదు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.